నెల్లూరు నగరంలోని కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద ఐశ్వర్య ఐవీఎఫ్ ఫెర్టిలిటీ సెంటర్ను శనివారం సాయంత్రం జిల్లా వైద్య శాఖాధికారి డాక్టర్ ఏ పెంచలయ్య జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. DM&HO డాక్టర్ పెంచలయ్యతో పాటు ఐవీఎఫ్ ఫెర్టిలిటీ సెంటర్ వ్యవస్థాపక అధ్యక్షురాలు doctor yes Chandralekha, vice president doctor Reji Pillai తదితరులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ జిల్లా అధ్యక్షులు డాక్టర్ అమరేంద్రనాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వేణుగోపాల్, ఫెర్టిలిటీ సెంటర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అవసరమా? కొంచెం ఉండాలి.
Aishwarya Fertility Center, 55th branch in Nellore opened the grand success by DMHO, and this center will give low cost IVF to all. Okay, this is a center for childless couple. So we are having the international standards of techniques at affordable prices, and all the couples will be benefited. And we have pan India branches in AP, Telangana. It is our
అందరికీ నమస్కారం. డాక్టర్ పద్మప్రియ. మేము ఇప్పుడు 55వ ఐశ్వర్య ఫెర్టిలిటీ సెంటర్ స్టార్ట్ చేయబడింది. ఇది ఎవరికైతే సంతానం లేని వాళ్ళకి స్టార్ట్ చేసింది, అందుబాటులో ఉండేటట్టు స్టార్ట్ చేశాము. సో వాళ్ళకు ఎవరికైతే పిల్లలు లేదో వాళ్ళు లో కాస్ట్లో మన దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సో స్టార్ట్ చేయబడింది. సో ఇది ఆల్ ఓవర్ ఇండియాలో ఇప్పుడు మన ఏపీ, తెలంగాణలో 12వ బ్రాంచ్ స్టార్ట్ చేశాము. సో మనం సంతానం లేని వాళ్ళకి ఇప్పుడు క్యాంప్స్ 2 రోజులు స్టార్ట్ చేయబడింది. ఈ రోజు, రేపు ఉంటుంది. సో ఎవరైతే దీనికి బుకింగ్ చేసుకుంటారో వాళ్ళకి చాలా తక్కువ కాస్ట్తో చేయబడుతుంది.